Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ వీడియోలో ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేస్తాను, అది Cooker గురించి. స్టార్టింగ్లోనే వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా అందరూ కూడా చూడండి. ప్రతిరోజు నిద్ర లేచినట్టు క్వార్టర్ టు సిక్స్కి లేచి బ్రష్ చేసుకొని బయటకు వచ్చాను. లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, యాజ్ యూజువల్ పనులు ఉంటాయి కదా, సో మొదలు పెట్టుకున్నా అనమాట. మా హస్బెండ్ నాకన్నా ముందే లేస్తారు, పూజ చేసుకుంటారు కదా. సో నేను ఏం చేశానంటే చక్కగా గిన్నెల్లో పప్పు బియ్యం అన్నీ రెడీ పెట్టేసి తనకి ఒక నోట్ పెట్టాను, ప్లీజ్ సోక్ అని చెప్పి. సో అంటే తను ముందు లేస్తారు కాబట్టి అవన్నీ నానబెట్టేశారనుకోండి, నాకు పిండి వేసుకోవటం ఈజీగా ఉంటుంది, పొద్దున్నే పని కూడా అయిపోతుంది కదా. ఇవాళ పాలు లేవనో లేదా పాలు ఫ్రీజర్లో ఉన్నాయనో ఇలా నోట్ రాసి పెడుతూ ఉంటాను. సో తను ఈజీగా తీసుకుంటారనమాట. ఇది రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంది. నిన్న వీడియోలో చెప్పా కదా, వింటర్ బాగుంటుంది కానీ చాలా లేజీగా అనిపిస్తుంది. హాట్ వాటర్ తోటి డే స్టార్ట్ చేశాను. వింటర్లో అసలే వాటర్ తక్కువ తాగుతాము, దానికి తోడు గోరువెచ్చటి నీళ్ళు అంటే కొంచెం తక్కువే తాగుతాం కదా. సో అందుకని ఒక కప్పు వేడి నీళ్ళు తాగేసి తర్వాత మామూలు వాటర్ కూడా తాగుతున్నా అనమాట. ఎర్లీ Morning డ్రింక్లో లెమన్ పిండుకోవటం, హనీ యాడ్ చేసుకోవటం ఇలాంటివి ఎందుకో నాకు ఇంట్రెస్ట్ ఉండదు. అంటే లెమన్ వాటర్ నాకు ఎటు పడదు. ఏదైనా కషాయాలు అయితే కొద్దిగా ఇంట్రెస్ట్గానే తాగుతాను. ఇప్పుడు అసలు విషయం చెప్తాను. నా ప్రెషర్ Cooker ఎంత పనిచేసిందంటే ఇవాళ కీన్వా పొంగల్ చేద్దాము అని ఫస్ట్ కీన్వా తీసుకున్నా, అది కొంచెమే ఉంది. సరే అని చెప్పి ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. కొద్దిగా రైస్ కూడా యాడ్ చేశాను. రైస్, కీన్వా, పెసరపప్పు ఇవన్నీ చక్కగా కడిగేసి నానబెట్టేసి పక్కన ఉంచాను. కీన్వాకి రైస్కి Cooking టైం డిఫరెంట్ ఉంటుంది. ఈ రెండు ఎప్పుడు కూడా కలిపి వండొద్దు. అండ్ ఇంకొకటండి, కీన్వా ప్రెషర్ కుక్కర్లో డైరెక్ట్గా వేసి కూడా వండొద్దు. ఇవాళ ఏమైందంటే మన వెయిట్ పెడతాం కదా, సో ఆ నాజిల్ లాగా ఉంటుంది, అందులోకి ఎలా వెళ్ళిందో కానీ కీన్వా చక్కగా అందులోకి వెళ్ళిపోయి అదంతా వే బ్లాక్ చేసి ప్రెషర్ బయటికి రిలీజ్ అవ్వకుండా ఒక్క ప్రెషర్ వచ్చిందనమాట. ఒకటి వచ్చి వస్తే అందులోంచి కీన్వా కొంచెం బయటకు వచ్చేసింది. సరే నేనేమనుకున్నా సెకండ్ కూడా వచ్చేస్తుంది అని పట్టించుకోలేదు. సెకండ్ ఎంతసేపటికి విజిల్ రాకపోయేసరికి ఇంకా చూస్తున్నాను, ఒక్కసారిగా సేఫ్టీ వాల్వ్ అది బయటకు వచ్చేసి ప్రెషర్ మొత్తం రిలీజ్ చేసింది. ఇది కనుక హాకిన్స్ కాబట్టి నేను చాలా సేవ్ అయిపోయాను. అదే మన నార్మల్ ప్రెషర్ కుక్కర్స్ ఉంటాయి కదా, డైలీ నేను యూస్ చేస్తూ ఉంటాను. ఈ టైప్ కుక్కర్స్ అయితే మాత్రము కుక్కరే పైకి ఇట్లా ఎగిరేదనమాట, కింద పడేది, స్టవ్ పాడైపోయేది, గ్లాస్ ఐటమ్స్ అన్నీ పగిలిపోయేవి. చాలా ప్రమాదం తప్పింది ఇవాళ. నిజంగా అమ్మవారే దగ్గరుండి అంతా చూసుకుంది, తనే కాపాడింది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఇంక నుంచి ఇట్లా సన్న గ్రెయిన్స్ ఏదన్నా వండాలి అని అనుకుంటే గిన్నెలో అవన్నీ కూడా మనం కావాల్సినవి పెట్టేసేసుకొని దాన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. లేదు అని అంటే ఇట్లా రైస్ యాడ్ చేయకుండా ఓన్లీ మిల్లెట్ పప్పు అంటే రెండు కూడా ఫాస్ట్గా కుక్ అయ్యేవైతే మనకి లైక్ ఇలాంటి ప్రమాదాలు జరగవు అని అనిపించింది నాకు. ప్రెషర్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియక నేను స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసేసాను వెంటనే. ఎందుకంటే ఇంకా ఓవర్గా హీట్ అవుతుంటే అది ఇంక ఏం జరుగుతుందో నెక్స్ట్ మినిట్ అయితే అసలు నిజంగా ఊహించుకోవడానికి చాలా భయంగా అనిపించింది. సో మీరు అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి ఈ విషయాన్ని షేర్ చేస్తున్నా. ఫైవ్ మినిట్స్ అయితే చాలా వణుకుగా అనిపించింది, తర్వాత చాలా భయం వేసింది. కానీ ఇంకా తర్వాత లంచ్ అదంతా కూడా ఇవ్వాలి కదా సిద్ధుకి, నెమ్మదిగా ఓపిక చేసుకొని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ కిచెన్లోకి వచ్చి అవన్నీ పక్కన పెట్టేసి నెమ్మదిగా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ ప్యారలల్గా శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నా. మన వ్యూయర్ ఒకరు మష్రూమ్స్ ఎలా క్లీన్ చేస్తారు అని చెప్పి అడిగారు. సో ఫస్ట్ వాటర్తో కొంచెం ఇట్లా రబ్ చేసినట్లు వాష్ చేసేస్తాము. ఆ వాటర్ డిస్కార్డ్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఒకసారి రబ్ చేసి మళ్ళీ వాటర్ తోటి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుంటాము. మష్రూమ్స్ తీసుకొచ్చిన వెంటనే మనం యూజ్ చేసేసుకున్నాం అనుకోండి, పైన స్టిక్కీ సబ్స్టెన్స్ లాగా ఏది కూడా ఫామ్ అవ్వదు. లేదు అని అంటే కొంచెం త్వరగా జిగురులాగా వచ్చేసి మష్రూమ్స్ త్వరగా పాడైపోతాయి. ఇవాళ సిద్ధు లంచ్ బాక్స్లోకి మష్రూమ్ శాండ్విచ్ చేశాను. ఇంకా ఇదిగోండి నా డిజాస్టర్ పొంగల్ అనమాట. తర్వాత ఏం చేశానంటే స్లో కుక్ చేసేసాను కుక్కర్లోనే, వితౌట్ లిడ్ అనమాట. హాకిన్స్ Cooker చాలా సేఫ్ అని ఒక చోట విన్నాను, ఇవాళైతే కల్లారా చూసా. ఆ సేఫ్టీ వాల్వ్ అయితే తన్నుకొచ్చేసింది బయటికి, అది ఎక్కడ పడిందో కూడా తెలీదు. ప్రెషర్ అయితే ఒక డైరెక్షన్లో ఫుల్గా రిలీజ్ అవుతుంది. మన చిచ్చుబుడ్డి ఎట్లయితే పైకి వెళ్తే కదా అదంతా నిప్పురవ్వలు, సో అట్లాగా ప్రెషర్ వెళ్తుందనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను అట్లా ఈ Cooker ఎక్స్పీరియన్స్ జరగటము. సో కొత్తగా యూజ్ చేసేవాళ్ళు లేదా ఏదైనా కొత్త విషయం ఇలా తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి వాడ షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు పాలబ్బాయి పాలు పోస్తాడు కదా, పాలు కాచి అది తోడు పెట్టిన తర్వాత మీగడనంతా కలెక్ట్ చేస్తాను. కలెక్ట్ చేసిన మీగడనంతా కూడా చిలికేసి కొద్దిగా వాటర్ పోస్తే వెన్న బయటకు వస్తుంది. ఆ వెన్నను కూడా కొద్దిగా కలెక్ట్ చేసుకొని ఇలా నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు నెయ్యి ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేయండి. బయట కొన్న వెన్న కన్నా కూడా ఇంట్లో మన చేత్తోటి చేసింది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, ఇందులో ఎటువంటి కల్తీ కూడా ఇక కలవదన్నమాట. పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి నెయ్యి చాలా మంచిది అని అంటారు. అందుకనే మన పెద్దవాళ్ళు పిల్లలకి నెయ్యి వేసి అన్నం పెట్టండి అని అంటారు. అట్లాగే వూండ్ హీలింగ్ ప్రాపర్టీస్ కూడా పెరుగుతాయి. ఇప్పుడు పిల్లలు కింద పడతారు, దెబ్బ తగులుతూ ఉంటుంది కదా, సో నెయ్యి పెట్టడం వలన చిన్నప్పటి నుండి కూడా వాళ్ళకి అది తట్టుకునే శక్తి వస్తుంది, త్వరగా హీల్ అవుతుందంట కూడా.
బేసికల్లీ ఒళ్ళు గట్టి పట్టడం అని అంటారు కదా, సో చిన్నప్పటి నుంచి పెట్టడం వలన పిల్లలకి ఒళ్ళు బాగా గట్టిగా తయారవుతుంది, స్ట్రాంగ్గా ఉంటారు. బటర్ని సిమ్లో పెట్టి స్లో కుక్ చేస్తే నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. Morning మా హస్బెండ్ పప్పు అని బియ్యం అందులో వాటర్ పోసేసి నానబెట్టేసి ఉంచారు కదా, సో అది ఇప్పుడు నేను ఒకసారి వాష్ చేసేసి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తాను. త్రీ డేస్ విజయవాడ వెళ్తున్నా, అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చిందనమాట. నేను ఏ పని మీద వెళ్ళాను అనేది ఖచ్చితంగా వ్లాగ్లో షేర్ చేస్తాను. బటర్ని మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే ఇట్లా నెయ్యి బయటకు వస్తుందన్నమాట. ఆ గోదావరి అని అంటారు కదా, అవన్నీ కూడా లైక్ మిల్క్ సాలిడ్స్ కిందకు వెళ్ళిపోతాయి, బ్రౌన్ కలర్లో అవుతాయి. సో అవి ఆ కలర్లోనే ఉండాలి, అప్పుడే నెయ్యికి రుచి వస్తుంది. ఆ గోదావరి వైట్ కలర్లో ఉందనుకోండి, మిల్క్ సాలిడ్స్ కొంచెం పన్నీర్ లాగా ఉండిపోయింది అనుకోండి, నెయ్యి అసలు టేస్ట్ అనేది ఉండదు. గోదావరిని ఇంకా ఇంతకన్నా కూడా డార్క్ అవ్వనివ్వకూడదు, మళ్ళీ బ్లాక్గా టర్న్ అయితే టేస్ట్ మారుతుంది. డార్క్ బ్రౌన్గా ఉన్నప్పుడు నెయ్యి చాలా రుచిగా ఉంటుంది. ప్యారలల్గా ఒక పక్కన నేను టొమాటో పప్పు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు టొమాటో అన్నీ ఉడకపెట్టేసి తాలింపు కూడా వేసి పప్పు రెడీ చేసేసా. ఇప్పుడు ఇంకా నెయ్యి కొద్దిగా అవ్వాల్సింది ఉంది. ఈ లోపల బాగా చల్లబడింది. బయట చూస్తా ఉన్న వర్షం పడుతుందా, టెర్రస్ నుంచి బట్టలు తెచ్చేసేయాలా అని. ఎక్కువగా కిచెన్లో వీడియో తీసేటప్పుడు నాకు ఒక క్వశ్చన్ వస్తూ ఉంటుంది, మీకు ఏ పార్ట్స్ ఆఫ్ the హోమ్లో అంటే నా వీడియోస్కి సంబంధించి ఎక్కడ వీడియో షూట్ చేస్తే నచ్చుతుంది అనేది ఒకసారి మిమ్మల్ని అడుగుదాము అని అనుకున్నా. అంటే కొంతమంది Kitchen నచ్చుతుంది, కొంతమంది ఏమో లివింగ్ రూమ్ ఇష్టపడతారు. సో అట్లాగా మీకు ఏ part of the house system అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎక్కువగా నేను Morning వ్లాగే షేర్ చేస్తున్నా కదా, సో ఇంకా ఏదన్నా నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న వీడియోస్ అంటే like cleaning videos, decorating videos ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనేది చిన్న సజెషన్స్ ఇస్తే నాకు కూడా లైక్ ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. మన వ్యూయర్ ఒకరు అడిగారు, మీరు ఆయిల్స్ రీయూజ్ చేస్తారా, ఒకవేళ చేస్తే అంటే ఆయిల్స్ యూజ్ చేస్తే ఎలా చేస్తారు అని. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మాత్రము నేను ఒక్కసారి కన్నా ఎక్కువ యూజ్ చేయను. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని డిస్కార్డ్ చేసేస్తా. ఎందుకంటే అప్పడాలు కాల్చిన ఆయిల్ ఖచ్చితంగా వాసన వస్తుంది. బజ్జీలు అలాంటివి చేస్తే కూడా కొద్దిగా స్ట్రాంగ్గానే అనిపిస్తుంది అనమాట నాకు. అండ్ మనం ఎక్కువ క్వాంటిటీ చేసామనుకోండి ఆయిల్ థిక్గా అయిపోతుంది. అలాంటి ఆయిల్ని మనం మళ్ళీ రీయూజ్ చేయకూడదు, ఖచ్చితంగా డిస్కార్డ్ చేసేయాలి. సో నేను అది వేస్ట్గా పోనీయకుండా ఒకటి చేస్తూ ఉంటా. మా ఇంటి దగ్గర ఎక్కడన్నా వాటర్ అది కనిపించింది అనుకోండి, అంటే వర్షాల వలనో లేకపోతే స్టాగ్నెంట్ వాటర్ ఉంటాయి కదా, దాని మీద పోసేస్తాను. ఒక థిన్ ఫిల్మ్ లాగా ఫామ్ అవుతుంది. దానివల్ల నా డెంగ్యూ మస్కిటోస్ బ్రీడ్ చేయకుండా ఉంటాయి, అసలు మస్కిటోసే తగ్గిపోతాయట. ఇది యాక్చువల్లీ మా నేబర్సే సజెస్ట్ చేశారు నాకు.
మా మదర్ అయితే ఆయిల్ని వేస్ట్ చేయకుండా కూరల్లో వాడేసేవారు ఇంతకుముందు. అలా చేస్తే కూర నాకు ఖచ్చితంగా స్మెల్ వచ్చేది. నువ్వు రీయూజ్ చేసిన ఆయిల్తో చేయొద్దు అని అనేదాన్ని. అంటే నా ముక్కు చాలా సెన్సిటివ్ అనమాట, దానికి నేనేం చేయలేను. సో అందుకని కొంచెం కొంచెం క్వాంటిటీస్లో నేను ఫ్రై చేసుకోవడానికి యూస్ చేసి ఆయిల్ని డిస్కార్డ్ చేసేస్తా. లేదంటే ఏదైనా మట్టిలో పోసేయచ్చు, ఎవరు తొక్కకుండా ఉంటారు కదా అలాంటి ప్లేస్లో పోయొచ్చు. మొక్కల్లో మాత్రం పోయొద్దండి, మొక్కలు పాడైపోతాయి. ఇవి పప్పు కడిగిన నీళ్లు two or three days ferment చేసి డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇస్తే బాగా పెరుగుతాయి అని మన వ్యూవర్స్ చెప్పారు. కానీ నాకు బాల్కనీలో స్మెల్ వచ్చేస్తుందండి, చిన్న బాల్కనీ కదా, అండ్ నేను ఊరు కూడా వెళ్తున్నాను. సో అందుకని సాయంత్రం వరకు ఉంచేసి ఈవినింగ్ మొక్కలకు పోసేస్తా. డేలో two or three times stove use చేస్తాం కదా, యూస్ చేసిన ప్రతిసారి కూడా అది ఎంత మెస్ అయిందో అంతవరకు కూడా నేను క్లీన్ చేసేస్తాను. మొత్తం నాలుగు బర్నర్స్ యూస్ చేశాను అనుకోండి, ఫుల్గా డీప్ క్లీన్ చేసేస్తాను అనమాట. అంటే డీప్ క్లీన్ అంటే మరీ బ్రష్ పెట్టి రుద్దటము, వాటర్ పెట్టి కడగటం లాంటివి చేయను. కమర్షియల్ స్ప్రేస్ ఉంటాయి కదా, అవి కొద్దిగా స్ప్రే చేసేసి లేదా డిష్ వాషింగ్ లిక్విడ్ తోటి కొంచెం క్లీన్ చేసేస్తా. సో అందుకని ఎప్పుడూ నీట్గానే ఉంటుందన్నమాట. ఆ చిన్న గిన్నెలో పప్పు కడిగిన నీళ్ళు, ఇవి దోశ పిండి, పైన పాలున్నాయి, ఒక పక్కనేమో ఆ బాక్స్లో అప్పడాలు, మట్టి పాత్రలో పప్పు ఉందన్నమాట. వంటగది మొత్తం సర్దేసి గిన్నెలన్నీ పక్కన పెట్టేశాను. ఫ్రెష్గా అనిపిస్తుంది, హాయిగా ఉంది. నెక్స్ట్ నేను ఫ్రెష్ అవ్వాలి. మన వ్యూవర్స్కి అన్నపూర్ణమ్మ విగ్రహము చాలా నచ్చింది. అది క్లోజప్లో చూపించమని అడుగుతున్నారు చాలామంది. డెఫినెట్గా నేను నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో షేర్ చేస్తాను. అంటే నేను ఈ వీడియో తీసేసరికి ఆ కామెంట్ తర్వాత చదివాను అనమాట. ఓల్డ్ ఓల్డ్ వీడియోస్లో చాలా వాటిల్లో ఉందండి. ఇలాంటివేనండి నా చిన్న చిన్న ఆనందాలు. డైలీ లైఫ్లో కంపల్సరీ ఉండాలి. ఏదో జరుగుతుంది మ్యాజిక్ అని వెయిట్ చేసే బదులు ఇట్లాంటివన్నీ నేను ఎంజాయ్ చేస్తూ ఉంటా. ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా ఎంజాయ్ చేస్తాను. నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ కూడా అసలు బోర్ ఫీల్ అవ్వరు అనమాట. మన దగ్గర ఉన్న వాటిని వాల్యూ చేస్తూ నేచర్ని ఇష్టపడుతుంటే అంతకన్నా హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదు. సిద్ధు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మఖానా ప్రిపేర్ చేస్తాను అని చెప్పా. వాడేమో వద్దు, నేను బేక్ విత్ శివేష్లో చాక్లెట్ పుడ్డింగ్ చూశాను, అది చేసుకోవచ్చా ప్లీజ్ అని అడిగాడు. సరే అని చెప్పి ఇంకా ఓకే అన్నాను. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ నేను కాదనలేక, పిల్లలు ఏదైనా చేస్తా అన్నప్పుడు వద్దు అని చెప్పకపోవటమే కొంచెం మంచిది. అంటే ఇలాంటి పనులు ఇవన్నీ నేర్చుకోవటమే కదా వాళ్ళకి. ఇప్పుడు వద్దు వెళ్ళి చదువుకో వెళ్ళి ఆడుకో అని అంటే వాళ్ళు ఇలాంటివన్నీ ఎప్పుడు నేర్చుకుంటారు. అందుకని Kitchen అయితే చక్కగా మెస్సీ చేసేస్తాడు మొత్తము. బట్ స్టిల్ నేను వాడికి వదిలేస్తాను, కావాల్సినవి చేసుకో నానా అని.
అలా చేయాలని ఎవరు చెప్పారు సిద్ధు?
నేను అలా చేస్తా ఫన్గా.
ఫన్గా చేస్తావా బేబీ?
ఏదన్నా తను అంటే నేను మానిటర్ చేస్తూ ఉంటా, ఏదన్నా తనకి హెల్ప్ కావాలి అని అనిపించినప్పుడు నేనే వెళ్ళి తీసుకొని చేస్తాను. లేదు అంటే అస్సలు ఇంటర్ఫియర్ అవ్వను అనమాట. చాక్లెట్ పుడ్డింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. బేక్ విత్ శివేష్ ఛానల్లో ఇది షార్ట్ పోస్ట్ చేశాడు తను.
పోయినా
సో ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పిల్లలతో ట్రై చేయించండి.
బ్రిమ్ వరకు ఫిల్ చేయొచ్చు కదా, ఎందుకంటే అది ఎటు ఏమి ఎక్స్పాండ్ అవటం ఏమి అవ్వదు దానికి.
ఇంకొక రామికిన్ ఇవ్వు.
చాక్లెట్ పుడ్డింగ్ ఇలా రామెకిన్స్లో పోసుకోవచ్చు, లేదు అని అంటే మౌల్డ్స్లో పోసుకొని డీమౌల్డ్ చేసుకొని విడిగా ప్లేట్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. నిజంగా చాలా బాగుందండి, డెఫినెట్గా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. పైగా ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కదా, సో ఇది చేసి పెట్టచ్చు. Cornflour, cocoa powder, sugar and milk ఇవే మేము యూస్ చేసింది. ఇది చూడండి, ఇప్పుడు <laughs> ఇవన్నీ యూస్ చేశాడు కదా మెజరింగ్ స్పూన్స్ అన్నీ ఇంకా కడిగేసి పక్కన పెట్టేశాను. తుడిచేసి లోపల పెట్టేసేయాలి. చాక్లెట్ పుడ్డింగ్ని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో నేను కూడా తింటున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ మధ్యకాలంలో ట్రావెలింగ్ లేదు అని అనుకున్నా, కానీ వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఏ పని మీద వెళ్తున్నా అనేది వెళ్ళిన తర్వాత డెఫినెట్గా షేర్ చేస్తాను మీకు. సిద్ధుకి స్కూల్ ఉందన్నమాట, సో అందుకని నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. మా హస్బెండ్కి ఏమో వర్క్ ఉంటుంది కదా, సో వాళ్ళిద్దరు ఇంట్లో ఉండిపోతారు. ఏదో ఒకటండి, దోశ పిండి ఇడ్లీ పిండి ఉంది కదా, అవి బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కి చేసుకుంటారు. లంచ్కి బయట తినేస్తారనమాట. సిద్ధు వాళ్ళ స్కూల్లో కూడా లంచ్ ప్రొవైడ్ చేస్తారు. సో నాకైతే ప్రస్తుతం ప్రాబ్లం లేదు. ఈవినింగ్ బట్టలు సర్దుకుంటున్నాను. అసలు అప్పటికే లేట్ అయింది, మధ్యాహ్నం అంతా చేయాలి కానీ ఇవాళ ఏంటో అలా కూర్చొని సిరీస్ చూస్తూ ఇంకా ఏయో మాట్లాడుకుంటా అలా అలాగే సరిపోయిందనమాట మాకు. ఇప్పుడైతే బట్టలు సర్దేసుకొని ఇంకా తర్వాత పూజ కూడా చేసుకోవాలి. లేడీస్కి ఉండే ఒక కామన్ ప్రాబ్లం ఏంటంటే ఎన్ని క్లోత్స్ ఉన్నా సరే ఏం వేసుకోవాలి అని చెప్పి అట్లీస్ట్ మనం టూ త్రీ మినిట్స్ అయితే చూస్తాం వాటి వెనక. అందులో మనం వెళ్ళే అకేషన్కి సరిపోతుందా లేదా, కంఫర్టబుల్గా ఉంటుందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. నేను ట్రైన్ జర్నీ చేస్తున్నాను, సో కంఫర్టబుల్గా ఉండేవి చూస్ చేసుకోవాలి. హస్బెండ్ ఎప్పుడూ అంటానే ఉంటారు, విజయవాడ అనగానే మొహం వెలిగిపోతూ ఉంటుంది, అసలు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది కదా నీకు అని. నలభై రోజులు లలితా సహస్రనామ పారాయణంలో ఇవాళ పదిహేనవ రోజు ముగించుకున్నాను. కొంతమంది డౌట్ అడుగుతున్నారు, ప్రతిరోజు తలస్నానం చేయాలా ఇలా పారాయణ చేసేటప్పుడు అని, అండ్ అట్లాగే నాన్ వెజ్ తినచ్చా, కుక్ చేయొచ్చా అని కూడా అడుగుతున్నారు. నియమాలతోటి చేసుకోవచ్చు, నియమాలు లేకుండా కూడా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఆల్రెడీ వీడియోలో స్పెసిఫై చేశానండి. ఎవరికైనా డౌట్ ఉంటే కొత్తగా చూస్తుంటే ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నియమాలతో చేసేటట్టయితే నండూరి శ్రీనివాస్ గారి వీడియో తప్పకుండా ఒకసారి రిఫర్ చేయండి. ప్రతిరోజు తలస్నానం చేయవసరం లేదు. నేనైతే తలస్నానం చేయటం లేదు. నాన్ వెజ్ మా అబ్బాయి కోసం కుక్ చేస్తున్నా. నేను నాన్ వెజ్ తినట్లేదు, కింద పడుకోవట్లా, మామూలుగా బెడ్ మీదే పడుకుంటున్నా. సో జస్ట్ చదువుకోవటం వరకే నేను చేస్తుంది. డిన్నర్ తర్వాత ఎడిటింగ్ చేసుకొని నెక్స్ట్ డేకి ఇవన్నీ రెడీ పెట్టుకుంటున్నా. ఎర్లీ Morning త్రీ థర్టీ కల్లా లేస్తే ఫైవ్ థర్టీ కల్లా నేను ట్రైన్ క్యాచ్ చేసుకోగలను. వందే భారత్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేస్తున్నాను చెన్నై టు విజయవాడ. నేను ట్రావెల్ చేస్తుంది థర్స్డే, అంటే మీరు వీడియో చూసేటప్పటికి నేను ట్రైన్లోనే ఉంటాను. Morning మోస్ట్లీ క్యాబ్లో వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాను, చూడాలి ఎట్లా ఉంటుందనేది. ఎందుకంటే సిద్ధు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా. ఇది రేపు నేను వేసుకునే డ్రెస్, హ్యాండ్ బ్యాగ్, మేకప్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. మేకప్ అయితే నేను Morning రెడీ అయిన తర్వాత ఇంకా అన్నీ సర్దేసుకొని సూట్ కేసులో పెట్టేస్తాను అనమాట. నా హ్యాండ్ బ్యాగ్లో ఏముంటాయో నేను జస్ట్ ఊరికే చూపిస్తా, అంటే ఇవాళ తీసాను కదా సో అందుకని. వాలెట్ ఉంటుందండి ఒకటి. ఆ వాలెట్లో ఎక్కువ క్యాష్ అయితే నేను క్యారీ చేయను, మినిమంగా ఉంచేసుకొని లలిత సహస్రనామం బుక్ కంపల్సరీ ఉంటుంది, చిన్నది పాకెట్ బుక్ అనమాట. తర్వాత డెబిట్ కార్డు ఉంటాయి అన్నమాట, ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఓ మనకు లిస్ట్ ఉంటుంది కదా, సో అవన్నీ ఉంటాయి. టిష్యూస్, అది హెడేక్ రాకుండా రోల్ ఆన్, ఇవి కంపల్సరీ ఉంచుకుంటా. అండ్ దాంతోపాటు నా ఎయిర్ పాడ్స్ కూడా పెట్టుకోవాలి, ఫోను, ఛార్జర్. సో ఇవి నేను బ్యాగ్లో క్యారీ చేసేది. ఇలా అన్నీ సర్దేసుకొని రెడీ పెట్టుకున్నా. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.